నమస్తే, NCN news కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. లడ్డు వివాదంపై సీబీఐ విచారణ జరపాలి. కాంగ్రెస్ పార్టీ CWC సభ్యుడు గిడుగు రుద్రరాజు. తిరుపతి లడ్డూ వివాదంపై విచారణ చేపట్టవలసిన అవసరముందని కాంగ్రెస్ పార్టీ CWC సభ్యుడు గిడుగు రుద్రరాజు తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు వ్యాఖ్యలతో భక్తుల్లో ఆందోళన నెలకొందన్నారు. తిరుమలతో పాటు దేవాలయాల్లో అందించే ప్రసాదాల నాణ్యతను పరిశీలించాలని తెలిపారు. టీకే విశ్వేశ్వర్రెడ్డి మాట్లాడుతూ సిట్ విచారణపై తమకు నమ్మకం లేదన్నారు. సీబీఐ విచారణ జరిపించాల్సిన బాధ్యత ఎంపీ పురంధరేశ్వరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, పీసీసీ సభ్యుడు బోటా వెంకట్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మోతా శారద, కొవ్వూరు నగర అధ్యక్షుడు గంధం బాపూజీ బాబ్జీ, నిడదవోలు నాయకులు చిన్న మురళి తదితరులు పాల్గొన్నారు.
లడ్డూలో జరుగుతున్నటువంటి వాడినటువంటి వస్తువుల యొక్క పరిస్థితి వీటిలన్నింటినీ వారు తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టడం జరిగింది. నేను చంద్రబాబు నాయుడు గారిని, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాం. 100 రోజుల క్రితమే మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే జరిగినటువంటి సంఘటనల మీద మీకు అవగాహన ఉంటే ఆనాడే ఒక సిట్ని ఏర్పాటు చేసి సమగ్ర విచారణ జరిపితే ఇంకా బాగుండి ఉండేది. దాన్ని కాదని మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభావాలన్నీ కూడా దెబ్బతీసే విధంగా ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో మా అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల అందరికీ కూడా ఒక కాల్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మరి రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు విశ్వేశ్వరరెడ్డి గారు, నగర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బాలేపల్లి మురళి గారు, పార్టీకి సంబంధించినటువంటి వివిధ నియోజకవర్గాల్లో గతంలో ఎన్నికల్లో పోటీ చేసినటువంటి రాజమండ్రి నుంచి కంటెస్ట్ చేసినటువంటి వెంకట్ గారు, రాజానగర్ నుంచి కంటెస్ట్ చేసినటువంటి పెద్దబాబు గారు, మా యువజన కాంగ్రెస్ మిత్రులు, పార్టీకి సంబంధించిన పెద్దలు, వీరందరూ కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని సబ్ కలెక్టరేట్ ముందు ఏర్పాటు చేయడం జరిగింది.
వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మన రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది ఆయనకి భక్తులు ఉన్నారు. అందరూ కూడా ఆయన్ని ప్రగాఢంగా విశ్వసిస్తారు. అటువంటి వెంకటేశ్వర స్వామికి తయారు చేసే ఈ లడ్డూ ప్రసాదాల మీద మరి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం పోయే విధంగా మరి ఈరోజు అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానివ్వండి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకునే పరిస్థితికి వచ్చారు. టీటీడీ దేవస్థానానికి సంబంధించిన ఈవో శ్యామలరావు డైరెక్ట్గా లడ్డూలు తయారు చేసే నెయ్యిలో పంది కొవ్వు, అలాగే చేప ఆయా నూనె, అలాగే గొడ్డు కొవ్వు ఇవన్నీ కూడా కలిసినాయని స్వయంగా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ శ్యామలరావు గారే ప్రెస్ మీట్ పెట్టి ఆ రిపోర్ట్ అది కూడా ప్రెస్ వారందరికీ చూపించడం జరిగింది. అలాగే దానికి బాధ్యులైన వాళ్ళు ఎవరో కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మరి నిజంగా బాధ్యులైన వాళ్ళు ఎవరో తెలుసు, దాని మీద నిజమైన ఆరోపణలు ఉన్నాయని కూడా తెలిసినప్పుడు ఈ రోజు వరకు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. ఏంటంటే ఇది ఒక డ్రామాలాగా ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలను మభ్యపెట్టి వెంకటేశ్వర స్వామి ప్రతిష్ట దిగజార్చే విధంగా ఈవేళ ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి మేము భావిస్తున్నాం. అందుగురించే దీని మీద సమగ్రమైనటువంటి దర్యాప్తు జరగాలంటే CBI, central bureau of investigation వారు దర్యాప్తు చేస్తే డెఫినెట్గా అందులో నిజంగా జరిగిందా జరగలేదా అనే విషయం బయటకు వచ్చే పరిస్థితి ఉంది.